Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇంకా ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎంత చదివినా కూడా గుర్తుండట్లేదు అని చాలామంది మనకి పెడుతూ ఉన్నారండి మెసేజ్. సో అసలు ఏంటి ప్రాబ్లం, ఏంటి ఎంత చదివినా గుర్తుండకపోవడం అనేది? సో అసలు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎంత చదివినా గుర్తుండట్లేదు అనేది అసలు నిజమైనటువంటి ప్రాబ్లమేనా ఇది అనేది ఫస్ట్ అది క్రాస్ చెక్ చేసుకోండి. సో మరి అన్ని విషయాల్లో ఏ విషయాలు గుర్తుండట్లేదా, ఓన్లీ సబ్జెక్టే గుర్తుండట్లేదు అనేది ఫస్ట్ క్రాస్ చెక్ చేసుకోవాలి మనకి. ఎందుకంటే మనకు గుర్తుంచుకునేటువంటి కెపాసిటీ నిజంగా ఉందా లేదా అనేది ఫస్ట్ క్రాస్ చెక్ చేద్దాం. ఎలా చేసుకోవాలి అంటే ఏదైనా మనకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి టాపిక్ తీసుకోండి, ర్యాండమ్గా మీ ఇష్టం వచ్చినట్టు ఒక రెండు మూడు టాపిక్స్ తీసుకోండి. తీసుకొని ఆ ర్యాండమ్గా మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి టాపిక్స్ ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి గుర్తుండదా ఉండ ఉంటుందా ఉండదా అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంటుంది. సో టాపిక్ను ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒక్కసారి రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో రీకాల్ చేసుకున్నారనుకోండి, మనకు ఆ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి టాపిక్ నిజంగా రీకాల్ అయిందనుకోండి, అంటే మనకు గుర్తుపెట్టుకునేటువంటి కెపాసిటీ ఉన్నది అని కన్ఫర్మ్ చేసుకోవడం ఫస్ట్, ఓకేనా? అంటే దాన్ని బట్టి అసలు మనకు ఆ కెపాసిటీ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకొని పక్కా పెట్టేసి ఫస్ట్ థింగ్. అండ్ దీనికి అసలు గుర్తు లేకపోవడం అంటే పర్టికులర్గా మనకి ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నామో అంశాలు చదివినప్పటికీ గుర్తుండట్లేదు అనడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. సో కారణాలు ఏంటి, ఆ కారణాలు ఎలా ఓవర్కమ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండి. ఫస్ట్ ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ గుర్తుపెట్టుకోండి. సో మనం ఒక అంశాన్ని చదువుతున్నామంటే దానిపైన మనం ఇంట్రెస్ట్ ఉండి దాన్ని అర్థం చేసుకుంటూ చదివితే అది గుర్తుంటుంది. సో లేదు నేను ఒక పర్టికులర్ నాకు ఏదో హాబీ ఉన్నటువంటి ఏదో పర్టికులర్ టాపిక్ని గుర్తుపెట్టుకున్న ప్రయత్నించడం ఈజీగా గుర్తుంటుంది. బట్ మన పర్టికులర్ సబ్జెక్ట్ వచ్చేసరికి ఏమవుతుంది, గుర్తుండట్లేదు. ఇక్కడ మేజర్గా మనకి ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. సో మరి ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ నేను చదువుతుంటే నాకు బోర్గా ఫీల్ అవుతున్నాను సార్, అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, అసలు నాకు ఎందుకో డ్రైగా అనిపిస్తుంది టాపిక్ అని అనిపించినప్పుడు మీరు ఏం చేయాలంటే, అసలు నేను ఎందుకు చదువుతున్నాను దీన్ని అనేది, చదవడం వల్ల నాకు ఏం లాభం ఉంది, నేను ఫ్యూచర్లో ఎలా ఉంటాను, నా ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది మీరు ఒక్కసారి అలా ఊహించుకున్నట్లయితే అల్టిమేట్గా మనకు దానిపైన ఇంట్రెస్ట్ అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది అనమాట. సో అది ఫస్ట్ థింగ్ అండి, ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఫస్ట్ థింగ్. సో కంపల్సరీ మన ఫ్యూచర్ బాగా ఉంటుంది చదవడంతో. నేను మొత్తం అంటే నా లైఫ్ టైం మొత్తం ఇది చదవట్లేను, నేను తాత్కాలికంగా చదివినప్పటికీ కూడా పర్ఫెక్ట్గా చదవాలి, పర్ఫెక్ట్గా చదివితే నేను జాబ్ కొట్టగలుగుతాను అనేటువంటిది మీకు మీరు చెప్పుకోండి. అది ఫస్ట్ విషయం.
అండ్ సెకండ్ థింగ్, బాగా ఇంట్రెస్ట్గానే చదివాను అయినా కానీ నాకు గుర్తుండట్లేదు సార్. సో దీనికి ప్రాబ్లం ఏంటంటే ల్యాక్ ఆఫ్ రివిజన్ అండి. So lack of revision. So మనకు ఆల్రెడీ స్మృతి విస్మృతి గురించి సైకాలజీలో చదివించు చదివి ఉంటాం, ఎడ్యుకేషనల్ సైకాలజీలో. సో మనకు రివిజన్ లేకపోతే ఎంత డ్యూరేషన్ తర్వాత మనం చదివింది ఎంత మర్చిపోతాం, ఎంత పర్సెంట్ మర్చిపోతాం అనేసి ఎబ్బింగ్ హౌస్ అనేటువంటి సైంటిస్ట్ రకరకాల ప్రయోగాలు చేశారు దానిపైన. సో ఖచ్చితంగా అది ఏదో ఊరికే చెప్పలేదండి, సైంటిఫిక్గా ప్రూఫ్ అయినటువంటి విషయమే చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఎంత డ్యూరేషన్ తర్వాత రివిజన్ ఇవ్వాలనేటువంటిది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని రివిజన్ చేసుకుంటూ ఉండాల్సిందే, తప్పదండి ఖచ్చితంగా. సో ఎలాంటి సబ్జెక్ట్ అయినా కానీ రివిజన్ చేస్తేనే, డ్రిల్లింగ్ చేస్తేనే అవుతుంది. అలాగే మనకు పూర్వకాలం పద్ధతుల్లో చూసినట్లయితే విద్యార్థులు నేర్చుకున్న తర్వాత గట్టిగా బైహార్ట్ చేస్తూ బట్టి పడుతూ ఉండేవాళ్ళు అనమాట. సో ఇది రివిజన్ క్రిందికి వస్తూ ఉంటుంది. రివిజన్ చేస్తే పర్ఫెక్ట్గా గుర్తుంటుందండి. సో ఒకటికి పదిసార్లు చదవండి, కంపల్సరీ గుర్తుంటుంది. అండ్ ల్యాక్ ఆఫ్ స్లీప్ అండి. So lack of sleep. So మనకు సరి అయిన నిద్ర లేనట్లయితే మినిమంగా మంచి సౌండ్ అండ్ క్వాలిటీ స్లీప్ అనేది six to seven hours compulsory ఉండాలి. సో ఇలా సౌండ్ స్లీప్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన బ్రెయిన్లో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉందో, జనరల్గా మనం బాగా ఎగ్జాస్ట్ అయిన బ్రెయిన్లో కూడా మనకి ఏంటంటే నైట్రోజన్ వేస్ట్ అనేవి ప్రొడ్యూస్ అవుతుంటాయి. ఈ వేస్ట్ మెటీరియల్స్ పంపితేనే బ్రెయిన్ సెల్స్ యాక్టివ్గా ఉంటాయి, మనం చదివినటువంటి విషయాలు కంపల్సరీ గుర్తుపెట్టుకుంటాం. సో ఈ స్లీప్ బాగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్లో ఉండేటువంటి సెల్స్ ఏవైతే ప్రొడ్యూస్ చేస్తుంటాయి వేస్ట్ మెటీరియల్, ఇదంతా కూడా ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ద్వారా బయటికి పంపించడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి నెక్స్ట్ డే చదివినప్పుడు ఏంటంటే బ్రెయిన్ సెల్స్ అనేవి యాక్టివ్గా ఉంటాయి. సో మనకి ఈజీగా గుర్తుండడానికి అయితే ఛాన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా సో మినిమంగా సిక్స్ అవర్స్, మ్యాక్సిమంగా సెవెన్ అవర్స్ కంపల్సరీ పడుకుంటేనే గుర్తుంటుంది. సో కాబట్టి మీరు ఇది ఒకటి చూడండి, డెఫినెట్గా సరిగ్గా నిద్రపోతున్నానా లేదా అనేది కంపల్సరీ చూడండి. అండ్ అదేవిధంగా మనం చదివేటువంటి విషయంలో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నామా అంటే పర్టికులర్గా ఒక పర్టికులర్ ప్లేస్లోనే కూర్చోండి, ఒక పర్టికులర్ టైం కేటాయించుకోండి. ఆ పర్టికులర్ టైం అటు ఇటు కాకుండా, పర్టికులర్ ప్లేస్ కాకుండా వేరే ప్లేస్లో ఇలా మనం చేంజ్ చేసినప్పుడు కూడా ఏమంటే మన కాన్సన్ట్రేషన్ అనేది ఏకాగ్రతను దెబ్బతింటూ ఉంటుందన్నమాట. మనము చదివేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ప్రశాంతంగా ఉందా లేదా అదొకటి చెక్ చేసుకుంటే అది కూడా ఖచ్చితంగా ఈ యొక్క మన మెమరీ పైన ఇంపాక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తూ ఉందండి. కాబట్టి ఖచ్చితంగా సో ర్యాండమ్గా అక్కడిక్కడ చేంజ్ చేయకుండా ప్లేసెస్ చేయకుండా, ఒకసారి కింద కూర్చొని, ఒకసారి పైన కూర్చొని, ఒకసారి టేబుల్ పైన కూర్చొని, చైర్ పైన, ఇలా కాకుండా ఒక పర్టికులర్ పోస్చర్ మెయింటైన్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా. అండ్ ఇంకొకటి వచ్చేసి మన ఏదైతే బాడీ ఉంటుందో కొన్నిసార్లు లేజీగా తయారవుతుందండి. అంటే ఎక్కువగా తినడము, లేకుంటే బయట ఫుడ్ ఎక్కువగా తీసుకోవడము, so lack of exercise, lack of yoga, so ఇలాంటి lack of running, lack of walking, so ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే బాడీ అనేది కొంచెం మన కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా బ్రెయిన్లో మన మెమరీకి యూజ్ అయ్యేటువంటి ఫీల్ గుడ్ హార్మోన్స్ కావచ్చు, ఎండార్ఫిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి మీకు ఇష్టమైనటువంటి పని ఏదైతే ఉందో ఆ పని చేయండి బాగా. లైక్ ఇప్పుడు కొంతమందికి సాంగ్స్ వినడం ఇంట్రెస్ట్, నేను కంటిన్యూస్గా చదువుతున్నాను, బోర్ ఫీల్ అవుతాను నేను. సో లేదంటే డ్రైగా ఉండేటువంటి టాపిక్ చదువుతున్నాను. సో లేకుంటే కంటిన్యూస్గా నేను కూర్చొని ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ చదివాను. సో అలా చదివినప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్ ఎగ్జాస్ట్ అవుతుంది అల్టిమేట్గా. సో ఎంత పెద్ద వ్యక్తికైనా ఎంత గొప్ప వ్యక్తికైనా ఎగ్జాస్ట్ అవుతుంది. సో అలా ఎగ్జాస్ట్ అయినప్పుడు మీకు ఇష్టమైనటువంటి పని ఒక ఐదు నిమిషాలు లేకుంటే ఒక పది నిమిషాలు ఒక పదిహేను నిమిషాలు చేశారంటే కంపల్సరీ మన మైండ్ అనేది రిలీఫ్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో మీకు యోగా అయితే యోగా, ఎక్సర్సైజ్ అయితే ఎక్సర్సైజ్, వాకింగ్ అయితే వాకింగ్. సో మీకు సింగింగ్ ఇంట్రెస్ట్ ఉంటే సింగింగ్. సో లేకుంటే మొబైల్ పట్టుకునే కాసేపు నా మైండ్ రిలాక్స్ అవుతుంది, మొబైల్ పట్టుకోండి ఒక ఐదు పది నిమిషాలు. సో అంతకు మించి చేశారంటే మళ్ళీ మన మెయిన్ స్ట్రీమ్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో ఇంకా బాగా గుర్తుండాలంటే ఇంకా ఏం చేయాలి మనమంటే, చదివిన దాన్ని ఏదైతే చదువుతూ ఉంటామో, సో కొంతమందికి రాసే అలవాటు ఉండదండి. సో నేను ప్రిపేర్ అయ్యే టైంలో అయితే మాత్రం ఒక రఫ్ నోట్ బుక్ పెట్టుకొని చదివిన అంశాలను ఒకటికి పదిసార్లు నోట్బుక్లో రాసేవాడిని. సో బాగా గుర్తుపెట్టుకోండి, రాయడం వల్ల చాలా అంటే చాలా మెమరీలోకి వెళ్ళిపోతూ ఉంది. సో కంపల్సరీ మీరు చదివిన అంశాలు మీకు టైం ఉంది అనుకుంటే చాలా ఫాస్ట్గా రఫ్గా రాసేసుకోండి. సో మీరు రాసేది కరెక్టా తప్ప అనేది తర్వాత అంటే లైక్ ప్రాపర్గా చదివామా లేదనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ అదేవిధంగా బ్రెయిన్లోకి వెళ్ళి ఫిక్స్ అయిపోతూ ఉంటుందండి. కంపల్సరీ రాయడం అనేది ఉంచుకోండి. సో మరొక విషయం ఏంటంటే చార్ట్స్ అండి. సో అంటే సింపుల్గా అనిపించవచ్చు చెప్పడానికి విషయం. సో చార్ట్స్ ఏవైతే ఉన్నాయో మీకు పర్టికులర్ టాపిక్ అనేది డ్రైగా ఉంటుంది. సో డ్రైగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ పర్టికులర్ టాపిక్ అనేది మీరు ఆ డ్రైగా ఉన్నటువంటి టాపిక్ని మీరు ఒక చార్ట్ పైన రాసేసుకోండి. సో నాకు ఇది ఎంతసేపు చదివినా కానీ డ్రైగా అనిపిస్తుంది సార్, సో నేను దీన్ని రివిజన్ చేయాలంటే మళ్ళీ రివిజన్ చేయలేకపోతున్నాను అన్న సందర్భంలో ఆ చార్ట్ పైన రాసుకొని మీకు ఫ్రీక్వెంట్గా విజిట్ చేసేటువంటి ప్లేస్లో, లేదంటే మీరు ఎక్కడైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ ప్లేస్లో పేస్ట్ చేసుకోండి. చేసేసుకొని దాన్ని వెరీ ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉండండి. సో ఈ టెక్నిక్స్ పాటించినందుకు తప్పకుండా గుర్తుంటుంది. సో మనం ఏదైతే కారణాలు మీకు గుర్తుపెట్టుకోలేకపోతున్నామో, సో ఇవి కారణాలంటే ఆ కారణాలను అవాయిడ్ చేయండి. అదేవిధంగా ఇలాంటి స్టెప్స్ ప్రాక్టీస్ చేయడంతో ఏమవుతుందంటే మీరు పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకుంటారు, రైట్? సో మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అదేవిధంగా యూస్ఫుల్గా బాగా యూస్ఫుల్గా అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ డెమో వీడియోస్ అనేవి డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మన ఛానల్ పేరుతోటి యాప్ అనేది అందుబాటులో ఉంది, దాంట్లో కూడా డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. డిఎస్సి టెట్కి సంబంధించిన అనేక వీడియోస్ అనేవి ఉంటాయి, జైలుకి సంబంధించిన వీడియోస్ ఉంటాయి, ఇంటర్మీడియట్ స్కూల్ లెవెల్ అన్నిటికి సంబంధించిన డెమో వీడియోస్ చూడండి. డెమో వీడియోస్ చూడండి, మీరు పర్ఫెక్ట్గా అనిపిస్తే దాన్ని యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ చేసుకుని లాగిన్ అయిపోండి. అండ్ మీకు అక్కడ నుండి కోర్స్ అనేది తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, right? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.